ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఈ రెండో సంవత్సరం శివరాత్రికి కనుపూరు గ్రామస్తులందరూ పార్టీలకు అతీతంగా వచ్చి శివుడిని తన్మయంతో, శివుడి శివభక్తితోటి దైవక్షేత్రాలన్నీ చాలా మా ఉమ్మడి రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలోనే కాదు, ప్రధానమంత్రిగా మోడీ గారు మూడోసారి నెగ్గిన తర్వాత కూడా హిందూ భావజాలాలు బాగా పెరిగి శ్రీరాముడే కాదు, శివుడే కాదు, కృష్ణుడే కాదు, అన్ని ఉత్సవాల్ని కూడా దేశ ప్రజలందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో చేసుకుంటున్నారు. మనం మన నియోజకవర్గంలో స్వయంభూ అయి శివాలయాల్లో శివాలయాలు చాలా చోట్ల ఉంటాయి, కానీ పంచముఖ శివాలయం అనేది ప్రసిద్ధి కనుపూరికి. నేను ఇప్పటికి నా చిన్నతనాన్ని నుంచి ఇప్పుడు ఇంచుమించుగా నేను పది పదిహేను సార్లు పైకి కూడా వెళ్ళి దర్శనం చేసుకుంటాం జరిగింది. పైకి వెళ్తూ ఉంటా వెళ్ళేవాడిని. ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చాక, గతంలో నేను చాలా సార్లు వచ్చాను ఈ గుడికి, కానీ ఎవరికి తెలిసేది కాదు. వచ్చేవాళ్ళం, దండం పెట్టుకునే వాళ్ళం, వెళ్ళిపోయేవాళ్ళం. కొంతమందికి ఏదో పత్రికా విలేకరులు లేకపోతే గ్రామస్తులకి తెలిసేది. కూటమి వచ్చిన తర్వాత దైవ కార్యక్రమాలు తిరుగుతాను కూడా రాజకీయ నాయకులకి మూడు పార్టీ వాళ్ళు కూడా పిలుస్తూ ప్రతి చోట కూడా పండుగ వాతావరణంలో రామరాజ్యం ఎలా ఉండేదో పూర్వం మన పుట్టినప్పుడు రామరాజ్యం లేకపోతే ఎలాగైతే ఎలా హిందూ బాగా భక్తి భావాలతో ఉండేవారో ఆ విధంగా జరుగుతుల్లోనూ అనుకున్న రోజునే అందరం కూడా అన్ని గుళ్ళకి వెళ్ళలేకపోతున్నాం. ప్రతి గుడి వారు, ప్రతి ఊరు వాళ్ళు, ప్రతి గుడికి ఒక ప్రతి ఒక విశిష్టత ఉంటుంది, ఒక పెద్ద పూర్వం నుంచి చా దానికి ఒక చరిత్ర ఉంటుంది. కానీ అన్ని చోట్లకి అన్ని వేళల్లో వెళ్ళలేక, కానీ పవిత్రమైన రోజు శివరాత్రి నాడు నేను ఎప్పుడు కూడా ఇక్కడికి వచ్చినా రాకపోయినా ప్రత్యక్షంగా గత రెండు వేల నాలుగు నుంచి ఎప్పుడు కూడా నేను ఈ ఈ ఈ కనుపూరు శివాలయ భక్తుడిగా మేము ఏదో నేను వస్తాం వెళ్తాం, గతం నుంచి కూడా అలవాటు ఉంది. సో ఈ నేటి యువతరం కూడా గతంలో పెద్దలే ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా ప్రతి గ్రామంలోనూ దేవాలయాల దగ్గరగా కొత్త కొత్త తరం నాయకులు, కొత్త తరం జన, పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు అయితేనో లేదంటే లోకేష్ గారి పిలుపు మేరకు అయితేనో ఒక కొత్త వరవడి జనం వచ్చి వాళ్ళకు కూడా మేము తెలుస్తులేదు, పాత తరానికే తెలుస్తున్నాం మేము వచ్చేము వెళ్ళేము అని. ఎందుకంటే వాళ్ళు అప్పుడు ఎక్కడో పిల్లలు చదువుకుని ఉంటుంటారు, మేము ఊరు వచ్చినా వాళ్ళకి మేము తెలిసేవాళ్ళం కాదు. కానీ కూటమి అఖండ విజయంతో పెద్ద పూర్వీకులు, పెద్దలు, యువతలు, మధ్యలో ఉన్న వాళ్ళు అందరికీ కూడా ఒక దైవ కార్యక్రమాల్లో పాల్గొని అందరికీ కూడా కలిసిమెలిసి ఈ రాష్ట్ర ప్రజలు ఎలాగైతే కలిసిమెలిసి ఉండాలని డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తే ఎలాగైతే అభివృద్ధి చెందుతుంది మోడీ గారు లేకపోతే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు ఎలాగైతే అనుకున్నారో ఆ విధంగానే నడుస్తుంది. కానీ గుళ్ళకి అన్ని మత అన్ని పార్టీల వాళ్ళు కూడా వచ్చి దైవం చేసుకుంటూ హిందూయిజాన్ని కాపాడుతున్నందుకు ఈ సందర్భంగా అందరికీ నేను హిందూ భక్తులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
జై శ్రీరామ్.
జై జై.
మనకి రేపు రెండు వేల ఇరవై ఏడో సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారికి భగవంతుడు మూడోసారి పుష్కరాలు చేసే అవకాశం ముఖ్యమంత్రిగా ఇచ్చారు. ఆయన పుష్కరాల్లో రెండు వేల ఒకటిలో ఎలా చేశారో పద్నాలుగులో చిన్న ఇన్సిడెంట్ కానీ బాగానే జరిగింది. కానీ దేశంలో నలుమూలల నుంచి పుష్కరాలకు వస్తున్నారు కాబట్టి మన మన దేవాదాయ శాఖ మంత్రి రామనారాయణ రెడ్డి గారు కానీ, లేకపోతే కేంద్రం నుంచి మన ఎంపీ గారు పుష్కరాన్ని గ్రాండ్ తెస్తంలో కానీ, అలాగే స్థానిక ఎమ్మెల్యే గారు, స్థానిక ఇన్ఛార్జ్ మన జిల్లా అధ్యక్షులైన బొడ్డు గారు కానీ, మన నియోజకవర్గంలో నేటిపట్టు గ్రామాల్లో నదీ ప్రాంతాల్లో ఉన్న ఉన్న ఘాట్లకే కాకుండా మన కోరుకొండ లక్ష్మీనరసింహస్వామి, కనుపూరు దీని మన శివాలయానికి, అలాగే దైవక్షేత్రాలు ఎక్కడెక్కడ ఉన్నా అన్నింటికి డిపిఆర్ తయారు చేసి మన ఎండోమెంట్స్ కమిషనర్ గారికి, ఆర్థిక మంత్రి గారు, మన ఎండోమెంట్స్ మినిస్టర్ గారికి, అందరికీ టూరిజం మినిస్టర్ దుర్గేష్ గారు కూడా ఇస్తాం జరిగింది. సో రాబోయే రోజులు అలాగే ఇక్కడ మన ఈ మన కనుపూరు పక్కనే గాదరాడ మన స్వామీజీ గారు కూడా ఈ కొండ అటుపక్కన కూడా వారు కూడా హిస్టారికల్ ప్లేస్ అంటే మన నియోజకవర్గంలో ఒక రెండు వేల మంది మూడు వేల మంది మందులకు వస్తాం. తద్వారా ఈ ఊరు వాళ్ళకి కూడా ఒక ప్రతిష్ట వస్తాం. నలుమూలల కనుపూరు గాదరాడంటే ఎందుకు తెలిసిందంటే వేళ ఇప్పుడు ఒక పక్కన ఎమ్మెల్యే అవుతాం, లేకపోతే మన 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 కనుపూరు స్వయంభూ శివాలయం ఉంటాం, పంచ పంచముఖాల శివాలయం ఉంటాం, అలాగే మన రాజుగారు వర్మ గారు అక్కడ మందులు ఇస్తాం.
వర్మ గారు.
దానివల్ల ఈ ఈ ప్రాంతానికి చాలా హిస్టారికల్ గా టూరిజం గా డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. నేను ఈ గ్రామస్తులు కోరేది ఏంటంటే రైతు సోదరులందరినీ పొరపాటును కూడా మీరు గమ్ము గమ్ముని మీ భూములు అమ్ముకోవద్దు. రోడ్లు గీడ్లు అన్ని డెవలప్మెంట్ అయిన తర్వాత ఎవరో వచ్చి డాక్టర్లు యాక్టర్లు వచ్చి కొనేసుకుంటారు. కాబట్టి మీరు అందరూ కూడా మీ పొలాలని ఒక్క రెండు సంవత్సరాలు ఒక ఆట ఆగితే చాలా వృద్ధిలోకి వస్తుంది, మంచి పేరు ప్రతిష్టలోకి వస్తుంది. కాబట్టి రైతు సోదరులందరికీ మీరు ఏ కష్టం వచ్చినా కానీ ఏదొచ్చినా వేరేగా లోన్ తీసుకోండి, కానీ భూములు మటుకు అమ్మొద్దని నేను కోరుతున్నాను.